Hi hello welcome to lavanyas. ఇలా సింపుల్గా ఉన్న చింగుల పిన్నిని ఇలా స్టైల్గా డెకరేట్ చేశాను. ఎలాగో చూపిస్తాను చూడండి. గ్లూ తీసుకొని దానిపైన మొత్తం గమ్ అయితే రాసేసాను. ఇలా కొంచెం కుందన్స్ అయితే ఇలా అంటించేసాను. సింపుల్ అండ్ సూపర్ అండి. మనము బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంది కదా ఏదైనా కూడా. ఇలాంటివి కొనాలంటే ఇంకా మరీ ఎక్కువ రేట్ చెప్తున్నారు షాప్స్లో. ఇదైతే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. నా దగ్గర కుందన్స్ ఉన్నాయి కదా, వాటితో ఇలా డెకరేట్ చేసేసాను. తర్వాత ఇలా చిన్న బీడ్స్ అయితే ఇలా వేసాను. అవి కొంచెం నాకు నచ్చలేదు, మళ్ళీ చేంజ్ చేసేసాను. ఆరిన తర్వాత చూస్తే సైడ్లకి నాకు ఎందుకో నచ్చలేదు. ముందైతే అన్నీ చేసేసాను, పెట్టేశాను. అవి అంత ఆకారం లేకుండా ఎలాగో ఉన్నాయన్నమాట. ఆ తర్వాత నాకు నచ్చలేదు. మళ్ళీ ఆరిన తర్వాత తీసి చూసాను. చూస్తే ఇంకొక ఐడియా వచ్చింది, అది కూడా ట్రై చేశాను. ఇలా చేశాను. ఇంత కష్టపడి చాలా టైం వేస్ట్ అయింది. 10 మినిట్స్ అట్లా టైం వేస్ట్ అయింది. తర్వాత అంత చిప్పిరి చిప్పిరి ఉండిపోయింది, అంత నచ్చలేదు. మళ్ళీ అవి తీసేసి ఈ మిడిల్లో ఉన్నాయి కదా వైట్ బీడ్స్, అవన్నీ తీసేసాను. చుట్టూ అంతా తీసేసాను. ఈ పింక్ కలర్ ఉంది కదండి, ఆ స్టోన్స్ని అయితే ఒక ఫ్లవర్ లాగా యాడ్ చేసేసాను. అప్పుడు నాకు నచ్చిందనమాట ఇదైతే. ఇప్పుడు చూడండి, ఈ అన్నీ తీసేసి మధ్యలో మళ్ళీ గమ్ము పెట్టేసి ఫ్లవర్ లాగా అయితే చేసేసాను. తర్వాత చూడడానికి బాగా వచ్చిందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.